అందరికీ నమస్కారం. Welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనకు రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక కీలకమైన ప్రకటన అయితే చేయడం జరిగింది మంత్రి గారు. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకైతే రైతు బంధు నిధులు మళ్ళీ జమ కావడం స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఇంతకుముందు మూడు ఎకరాల లోపు వరకు దాదాపుగా అందరికీ క్రెడిట్ కావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడు ఎకరాల నుండి మళ్ళీ స్టార్ట్ కావడం అయితే రైతు బంధు డబ్బులు నిధులు జమ కావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన చేశారు మంత్రి గారు. యాసంగి సీజన్ రైతు బంధు సాయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే యాభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది లక్షల మంది రైతులకు సాయం అందజేశామని చెప్పారు. మిగిలిన వారికి త్వరలోనే డబ్బులను జమ చేస్తామని చెప్పారు. కాగా ఇప్పటి వరకు మూడు ఎకరాల వారికి రైతు బంధు పడినట్లు తెలుస్తుంది. కానీ చాలామందికి మూడు ఎకరాల లోపు వరకు మాత్రమే రైతు బంధు జమ అయింది. మూడు ఎకరాల మూడు ఎకరాల వారి వారికి అందరికీ ఇంకా జమ కాలేదు. మళ్ళీ మూడు ఎకరాల నుండి మళ్ళీ రైతు బంధు నిధులు జమ కావడం అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. అటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మార్చి పదిహేను వరకు పూర్తిగా రైతు బంధు వేస్తామని రెండు రోజుల క్రితం చెప్పారు. ఇప్పుడైతే మరి మీకు రైతు బంధు డబ్బులు జమ అయ్యాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రైతు బంధు నిధులు అయితే జమ కావడం మళ్ళీ స్టార్ట్ కావడం అయితే జరిగింది. మనకు నెక్స్ట్ మంత్ అంటే మార్చి ఫిఫ్టీన్త్ వరకు దాదాపుగా అందరికీ రైతు బంధు డబ్బులు వచ్చేస్తాయని సీఎం గారు మొన్నటి సభలో కొడంగల్లో చెప్పడం అయితే జరిగింది, కోస్గి సభలో. కాబట్టి వెయిట్ చేస్తున్న రైతులందరికీ తొందరలోనే మీ యొక్క రైతు బంధు నిధులు, రైతు బంధు జమ, రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో మీ యొక్క ఖాతాలో అయితే జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీరైతే ఒకసారి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు ఆల్మోస్ట్ అందరికీ రైతు బంధు నిధులు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మంత్ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, మార్చి ఫిఫ్టీన్త్ వరకు ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు నిధులు జమ అయ్యే విధంగా చూ చూస్తామని చెప్పడం అయితే జరిగింది. Thank you, thank you so much.